అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం రకరకాల చీరలు అయితే తీసేసుకుంటాం, షాపింగ్ చేస్తూ ఉంటాం. కానీ దానికి తగిన బ్లౌజెస్ కుట్టించుకునే దగ్గర మాత్రం మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ముఖ్యంగా అవి సరిగ్గా సూట్ అయినయ్యి, అవ్వలేదు ఇలాగనమాట అండి. ప్రతి చీరకి బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా కూడా అంత కరెక్ట్ అయిన విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా. అలాంటప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్ ఉండే విధంగా ఏదన్నా బ్లౌజెస్ తీసుకుంటే మనకి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఈ మధ్య మా భీమవరంలో Vijaya sarees వారు ఎగ్జిబిషన్ పెట్టారన్నమాట అండి. అప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళి నేను ఒకటి రెండు బ్లౌజులు తెచ్చుకున్నాను. అవేమో చాలా బాగున్నాయి అన్నమాట అండి. కానీ ఎగ్జిబిషన్ అయిపోయింది. వారి నెంబర్కి ఫోన్ చేశాను. హైదరాబాద్లో Vijaya sarees చాలా ఫేమస్ అనమాట అండి. వారికి ఫోన్ చేసి మనం మెజర్మెంట్స్ ఇస్తే చాలు, పలానా బ్లౌజులు కావాలి అంటే చాలు, హ్యాపీగా మన ఇంటికే పంపిస్తారనమాట అండి. నేను అలా ఆర్డర్ చేసి కొన్ని బ్లౌజులు తెప్పించుకున్నాను. ఈ బ్లౌజులన్నీ కూడా ఏదో ఒక చీరకి మ్యాచ్ అయ్యే విధంగా అట్లా కొన్ని తీసుకున్నా, మిక్స్ అండ్ మ్యాచ్గా ఎక్కువ తీసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడైతే బ్లౌజ్ రెడీగా ఉందో ఏ చీర అయినా సరే టక్ మనం తీసి కట్టేయగలుగుతూ ఉంటాం అనమాట అండి. ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్గా ఉండే ఈ బ్లౌజుల్ని చూపిస్తే మీకు కూడా ఏమన్నా ఉపయోగపడతాయని వీడియోగా చూపిస్తున్నాను. నేను తీసుకున్న బ్లౌజులు డిజైనర్వి తీసుకున్నానండి. ఇదిగోండి, ఇదొక ప్యాటర్న్ అనమాట. అంటే కలంకారీ అండ్ బ్లాక్ కలిపింది. ఇదేమో ఈ డిజైన్ ఉంది చూడండి, ఇదంతానేమో ఎంబ్రాయిడరీ. అట్లానే ఈ చుక్కలు ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ డిజైన్. ఇది ఒక డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ అనమాట అండి. ఫ్రంట్కేమో ఇలా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి ప్రిన్సెస్ కట్టుతోనే వచ్చినాయి. ఈ ఈ ప్యాటర్న్ అన్నీ కూడా హై నెక్ తోటి వచ్చినాయి అండి. అందులోనే ఇదిగో ఇది ఒక మోడల్. దీనికి కూడా చిన్న కలంకారీ, పెన్ కలంకారీ తోటి ఒక ప్యాచ్ వేసి అటు ఇటు ఎంబ్రాయిడరీ చేశారనమాట. ఈ ఎంబ్రాయిడరీ ఎలా ఉందంటే సేమ్ ఏదో డిజైన్ పెయింట్ వేసినట్లుగా ఉన్నది, అంత నైస్గా ఉన్నది అనమాట అండి. బాగా నచ్చింది. దీనికి ఫ్రంట్కి కూడా కొంచెం చిన్న వర్క్ ఇలాగా ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ ప్యాటర్న్ ఇదొకటి. ఇందులోనే బ్లాక్ ఒకటి తీసుకున్నానండి. ఎందుకంటే బ్లాక్ మనకి చాలా చీరల మీదకి మ్యాచ్ అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి బ్లాక్ కూడా ఇలాగా, అంటే ఇదేమో పర్టికులర్గా మ్యాచింగ్ కోసం నేను తీసుకున్నాను. ఇది బ్లాక్ ఏమో అన్ని చీరలకి ఉపయోగపడే విధంగా డిజైన్ అయితే సేమే ఇలా తీసుకున్నాను.
ఈ ట్రిప్ అంతా కూడాని కొంచెం హై నెక్ బ్లౌజుల్లాగా తీసుకున్నాను అనమాట అండి. ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా హై నెక్కే, బ్యాక్ హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ చిన్ని బార్డర్ ఇచ్చి ఎంబ్రాయిడరీ అండ్ చిప్స్ వర్క్ లాగా, అంటే మిర్రర్స్ కాదు ఇవి, మిర్రర్స్ వర్క్ లాగా, దాన్ని ఏమంటారు, చిప్స్ అనే అంటారు అనుకుంటా. అవి ఫ్రంట్కి కూడా చిన్న వర్క్. నాకు ఈ బ్యాక్ సైడ్ బాగా నచ్చింది. నిజానికి ఈ హోల్ కూడా లేకుండా ఉంటే బాగుండు. నేను ఏదైనా ఫిల్ చేసేయటానికన్నా ట్రై చేస్తాను. పిల్లలకైతే బాగుంటుంది కానీ మనకైతే అంత ఇదిగా ఉండదేమో అని అనుకుంటున్నాను. ఒకవేళ పిల్లలకి నచ్చినా ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఇవి ఖర్చు ఎక్కువ ఉంటాయి ఈ బ్లౌజులకి. ఇదిగోండి, మనకి ఖర్చు కూడా ఎక్కువ ఇచ్చారు. ఒకవేళ లూజ్ కావాలనుకోండి కుట్టిప్పుకోవచ్చు, లేదు టైట్ కావాలనుకోండి ఇంకొక కుట్టు వేసుకోవచ్చు. అలాగా అట్లా ఇది ఒక బ్లౌజ్ తీసుకున్నాను. నాకు ఈ బ్లౌజుల మెటీరియల్ కూడా చాలా బాగా నచ్చింది. మొత్తం పెన్ కలంకారీ ఉండి వర్క్ కూడా వచ్చేసింది అనమాట దీని మీద. ఇదేం లేదండి, మొత్తం బ్లౌజ్ అంతా ఇంతే. ఇది కూడా హై నెక్ బ్లౌజే ఈ ప్యాటర్న్. అయితే ఇవి కొన్ని చీరలకి మ్యాచింగ్గా అని అనుకుంటే ఈ రెడ్ ఇటువంటివి ఉంటాయి చూడండి, ఇవైతే ఏ చీరకైనా మ్యాచ్ అయిపోతుందండి. మనకి ఒక రెడ్, ఒక బ్లాక్, ఒక గ్రీను ఇటువంటివి ఉంచుకున్నాం అనుకోండి, ఇంచుమించు చాలా చీరలకి మ్యాచింగ్ అవుతుంది. అందువల్ల అన్నాను అనమాట, నాకు ఈ మోడల్ బాగా నచ్చింది అన్నాను. ఇగోండి ఇట్లా డిజైన్ ఉండి ఈ డిజైన్ మీద అంతా కూడా వర్క్ వచ్చింది అనమాట. ఆ వర్క్ వర్క్ కూడా చాలా లైట్గా ఉంది, ఓ గుచ్చుకునే వర్క్ అలా అలా ఏం కాదు. రెడ్, ఇదిగోండి ఇదేమో బ్లాక్ అండ్ ఇదేమో గ్రీన్, ఈ మూడు తీసుకున్నాను. ఇలా ఉన్నాయి అనుకోండి, మనం అన్ని చీరలకి మ్యాచింగ్ చేసేయచ్చు అని తీసుకున్నాను అనమాట. చూసారు, నాకు ఈ స్టిచ్చింగ్ ఇవంతా బాగా నచ్చిందండి. లైట్గా ఇట్లా గోట్ వేసేసారు, సన్న గోట్ అనమాట. లోన ఈ లైనింగ్ కూడా చాలా మంచిది వేసారు అనమాట అండి. కలర్ దిగటం గట్రాలు ఇటువంటిది ఏమీ ఉండదు. అట్లానే స్టిచెస్ కూడా చక్కగా అన్నీ ఇట్లా ఓవర్లాక్ చేసేసి ఉన్నాయి ఇలాగనమాట. అలానే ఖర్చు కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి కావాలంటే మనం కుట్లు కూడా ఇప్పుకోవచ్చు. ఈ బ్లౌజెస్ తీసుకున్నాను. ఇవి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి ఈ బ్లౌజులు రకరకాలు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఈ బ్లౌజుల్లో పిల్లల కోసంనని ఇలా డిజైనర్ బ్లౌజుల్లాగా కూడా తీసానండి. ఇదిగోండి, ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ, హ్యాండ్కి కూడా వచ్చి ఇట్లాగా కట్ స్లీవ్స్ వచ్చినాయి. అలానే ఫ్రంట్కి కూడా ఇలాగ వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఒక నాట్ వేసుకునే విధంగా ఉండి ఫుల్ వర్క్ వచ్చిందనమాట. ఇది పిల్లలకైతే బాగుంటుంది కదా. దీనికి టాజిల్స్ కూడా ఇలా టూ కలర్స్ తోటి టాజిల్స్ వచ్చినాయి. బ్లౌజ్ ఇట్లా వచ్చిందనమాట. ఇట్లా బ్లాక్ అనుకోండి, బ్లాక్ మీద డిజైన్ కాబట్టి ఏ శారీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది ఒకటి తీశాను. ఇది రమ్య కోసం తీశాను అనమాట అండి. అలానే రెడ్లో కూడా ఒకటి తీశాను. ఇదిగోండి, వెనక నెట్ వచ్చిందనమాట. ఈ నెట్ వచ్చి మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఫ్రంట్కి కూడా ఇలా ఈ విధంగా కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా బాగుంది. ఇది కూడా రమ్య కోసమే తీశాను అనమాట అండి. సంధ్య ఈ ప్యాటర్న్ ఆల్రెడీ కుట్టించుకుంది, తనకి బాగున్నాయి. రమ్య ట్రై చేయలేదు ఇప్పటి వరకు, అందుకని రమ్య కోసం అని చెప్పి ఈ రెండు డిజైనర్ బ్లౌజులు తీశాను. అంటే ఇవి పర్టికులర్గా ఫలానా చీరకి ఈ బ్లౌజు అన్నట్టుగా కాకుండా మిక్స్ అండ్ మ్యాచ్గా ఉండే విధంగా ఇవి తీశాను కదా. అంటే ఎలా అంటే, సపోజు ఈ చీర ఉన్నదండి, ఈ చీరకి ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్గా వేసేసుకోవచ్చు ఈ బ్లౌజు. దీని దీనికి దీనికి మ్యాచింగ్ లేదని అనుకుంటున్నారా? దీనికి పళ్ళులో రెడ్ ఉంది, ఇదిగోండి ఇలాగా ఇలా వేసినా కూడా బాగుంటుంది. ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ అంటే ఈ విధంగా. ఇదనే కాదులేండి, ఇదిగోండి గ్రీ బ్లాక్ అయినా వేయొచ్చు, లేదా ఇదిగో ఈ గ్రీన్ అయినా వేయొచ్చు, అలాగనమాట. అండ్ అలా మిక్స్ అండ్ మ్యాచ్ అయ్యే విధంగా బ్లౌజులు తీసుకున్నాను. ఇప్పుడప్పుడే బ్లౌజులు గొడవ లేదండి నాకు ఒక విధంగా. ఇలా రెడ్ బ్లాక్ అయితే కంపల్సరీ దగ్గర ఉంచుకున్నాం అనుకోండి, ఏ ఒక చీరలకి మ్యాచ్ అయిపోతూ ఉంటాయి మనకి. అంటే కొంచెం నాకు ఉన్న శారీస్కి మ్యాచ్ అయ్యే విధంగా నేను ఇవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ శారీస్కి ఈ బ్లౌజులు ఏం మ్యాచ్ అవుతున్నాయి అని చూడటానికి కూర్చున్నాను అనమాట. సరే పనిలో పని మీకు ఈ బ్లౌజులు చూపించేద్దాము అని చెప్పి వీడియో చేశాను అనమాట. ఎలా ఉన్నాయి బ్లౌజులు, బాగున్నాయా అండి? నాకైతే బాగా నచ్చినాయి. కొంత మటుకు ఈ బ్లౌజుల సమస్య తీరిపోయింది అని అనిపించిందండి. పైగా శ్రావణ మాసం అందరూ ఖాళీ లేదు ఖాళీ లేదు, ఏ టైలర్నైనా అడిగితే ఇదే సమాధానం అనమాట. లేట్ అవుద్దండి ఇవ్వటం అంటూ ఉంటారు. పోనీ నేను కుడదామా అంటేనేమో నాకు నా బిజీ స్కెడ్యూల్లో టైలరింగ్ చేసే అంత టైం ఉండట్లేదండి. మధ్యలో ఎప్పుడన్నా వీలు దొరికినప్పుడు ఒకటే అర కుట్టేస్తూ ఉన్నాను. అందుకని ఈ బ్లౌజులు దొరకంగానే తీసేసుకున్నాను అనమాట. ఇవి ఈ బ్లౌజులన్నీ కూడా పట్టు, కాటన్ పట్టు, సిల్క్ ఎంబ్రాయిడరీ, కలంకారీ ఎంబ్రాయిడరీ, దాని మీద మళ్ళీ చిప్స్ వర్కు, మిర్రర్ వర్కు, ఇట్లా రకరకాల వర్కులతో ఉన్న బ్లౌజెస్ అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి Thousand, thirteen hundred, fifteen hundred దానికి ఉన్న వర్క్ని బట్టి ఈ బ్లౌజెస్ ప్రైస్ ఉంటుంది. అలానే సైజెస్ కూడా మనకి థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్ ఇట్లా అవైలబుల్గా ఉంటాయి. ఈ సైజెస్ ఏంటంటే ఎవరికైనా సూట్ అయ్యే విధంగా ఉంటుంది. అలానే ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కావాలంటే ఆ కుట్టు విప్పుకోవచ్చు, లేదు అంటే ఒక కుట్టు వేసుకున్నా కూడా స్మాల్ సైజు అవుతుంది అనమాట అండి. ఇలా డిజైనర్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే Vijaya Sarees వారు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. మన మెజర్మెంట్స్, మనకు కావాల్సిన బ్లౌజు ఆర్డర్ చేస్తే మన ఇంటికే కూడా పంపిస్తారనమాట అండి. నాకైతే ఈ డిజైనర్ బ్లౌజుల డిజైన్స్ నచ్చినాయి, క్వాలిటీ నచ్చింది, ప్రైస్ ఇంకా బాగా నచ్చిందండి. సూపర్గా ఉన్నాయి బ్లౌజులన్నీ అవుతుందన్నమాట. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.